అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు, ఇదేంటి ఇంకా హరిహర వీరమల్లు గురించి మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? హరిహర వీరమల్లు మీద అనేక రివ్యూలు వస్తూ ఉన్నాయి రోజు రోజు కూడా. ముఖ్యంగా ట్రోల్స్, ఇంకా ట్రోల్స్ వస్తూనే ఉన్నాయి. ఈ ట్రోల్స్ చూసిన తర్వాత తప్పనిసరిగా ఒక 2 నిమిషాలు ట్రోల్స్ గురించి మాట్లాడాలనిపించింది అనమాట. అంటే ఇది హరిహరమల్లు రివ్యూల గురించినటువంటి రివ్యూ. ముఖ్యాంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించే అనేక శక్తులు పని కట్టుకొని ప్రత్యేకంగా ఈ సినిమాను ట్రోల్ చేస్తున్నాయి. అసలు ఈ సినిమా రివ్యూ పేరుతో ఎవరెవరు ట్రోల్ చేస్తున్నారు ఒకసారి గమనించండి. వైఎస్ఆర్సీపీ రాజకీయ పక్షం కార్యకర్తలు అంటే కార్యకర్తలే కాదు, ఈవెన్ ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు అయినటువంటి నాయకులు సైతం పనిగట్టుకొని ఈ చిత్రాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇంకా మరొక వైపు ఛానల్స్, సోషల్ మీడియా ఛానల్స్, వాళ్ళకి అభిమానులుగా ఉండేవాళ్ళు, అలాగే పెయిడ్ ఛానల్స్ కొంతమంది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక ప్రధాన వార్తాపత్రిక సైతం, దానికి సంబంధించిన ఛానల్ సైతం ప్రత్యేక దృష్టి పెట్టి వ్యూహాత్మకంగా రోజు రోజుకి విషం చిమ్ముతూ ఈ సినిమాపై రివ్యూల మీద రివ్యూలు ప్రకటిస్తూ ఉన్నారు. వార్తాపత్రిక ఏంటి, వార్తాపత్రికల బాధ్యత ఏంటి, వాటి నేపథ్యం ఏంటి అనేది కూడా విస్మరించి ఇలా ట్రోల్స్ చేస్తున్నారు. ఇంకా మరొక పక్క కుహనా సెక్యులరిస్టులు, కాంగ్రెస్ వాదులు, హిందూ మతాన్ని మాత్రమే వ్యతిరేకించే కమ్యూనిస్టులు, ఇలా చెప్పుకుంటూ పోతే మరి ప్రగతిశీలవాదులు, ఇలా అనేక మంది, వీరందరూ కూడా కేవలం హిందూ మతాన్ని వ్యతిరేకించడమే సెక్యులరిజం, హిందూ మతాన్ని వ్యతిరేకించడమే ప్రగతిశీలం అనే ఉద్దేశాలతో ఉన్నటువంటి వాళ్ళు పనిగట్టుకొని వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. కానీ ఏ క్షణంలో మనకి మోదీ గారు ఏ పవన్ నహీ ఆంధీ అని ప్రకటించారో అప్పటి నుంచి నిజంగానే పవన్ కళ్యాణ్ ప్రభంజనం సృష్టిస్తున్నారు. తుఫానుల మీద తుఫానుల్లాగా ప్రతి అంశంలోనూ తుఫాన్లా దూసుకొస్తున్నారు. ఎంతమంది ఎన్ని రకాల ట్రోన్లు చేసినా హరిహర వీరమల్లు చెల్లా చెదురు చేసి వ్యూహాలను స్థిరంగా కలెక్షన్లతో ముందుకు సాగుతూ ఉంది. వర్షం అతిగా కొండల మీద కురిసినప్పుడు గంగా నది తరంగాలు ఉవ్వెత్తున లేసి ఉధృతంగా ముందుకు సాగి మైదానంలోకి వచ్చిన తర్వాత నిండు గర్భిణిలా ప్రశాంతంగా ముందుకు సాగుతూ ఉంటుంది గంగా ప్రవాహం. హరిహర వీరమల్లు కూడా దూకుడుగా ప్రతి నగరంలోనూ అన్ని థియేటర్లలో విడుదలై ప్రభంజనం సృష్టించి నేడు నిండు కుండలా ముందుకు సాగుతూ ఉంది. ఇందుకు ప్రధాన కారణం కుటుంబ నేపథ్యం. సకుటుంబ సమేతంగా చూడటానికి వీలైనటువంటి చిత్రంగా ఇది ప్రేక్షకుల ప్రదర్శన ప్రశంసలు పొందింది. అదేవిధంగా మహిళా ప్రేక్షకుల విశేష ఆదరణ కూడా పొందింది అని చెప్పవచ్చు. ఇది నేను ప్రత్యక్షంగా గత 2-3 రోజులు 1, 2 తారీఖులలో వేరు వేరు థియేటర్ల వద్దకు వెళ్ళి వేరు వేరు ప్రదర్శన సమయాల్లో సినిమా పూర్తయిన తర్వాత బయటకు వచ్చే ప్రేక్షకులని పరిశీలించి చెప్తున్నటువంటి అంశం. కొన్ని షోలు 100% అయితే ఎక్కువ భాగం 80% వరకు కూడా ప్రతి థియేటర్లో కూడా షోలు ఫుల్ అవుతూ ఉన్నాయి. మరి ఎంత ప్రేక్షకాదరణ పొంది దూసుకెళ్తున్న సినిమా మీద ఇంకా విషం చిమ్ముతున్నారు అంటే వాళ్ళని ఏమనుకోవాలో అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. హరిహర వీరమల్లు చిత్రంపై ప్రగతిశీలవాదుల పేరుతోటి, కమ్యూనిస్టుల పేరుతోటి అనేక మంది చేస్తున్న ట్రోల్స్ని ప్రజలారా ఒక్కసారి గమనించండి. హిందూ అభిమానులు, ధార్మిక సంఘాలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా ఎవరూ మౌనంగా ఉండొద్దు. ఆ ట్రోల్స్ని ఖండించండి. సినిమా తప్పనిసరిగా అవకాశం ప్రతి ఒక్కళ్ళు చూద్దాం. ఎందుకు హరిహర వీరమల్లు సినిమా చూడాలి, తర్వాత వాళ్ళు చేసే ట్రోల్స్కి సమాధానం ఏమిటి అనేది మరొక వీడియోలో మనం చెప్పుకుందాం. ఇక ఒక చిన్న అంశం, ప్రకాష్ రాజ్ అనే వ్యక్తి మాటి మాటికి పవన్ కళ్యాణ్పై దూకుతూ ఈ చిత్రంపై కూడా మరి అసంబద్ధమైనటువంటి కామెంట్స్ చేసి ఉన్నారు. సనాతన ధర్మం గురించి వీటి గురించి మాట్లాడుతూ వ్యక్తిగతంగా విలువలు పాటించటం లేదు అని చెప్పి ఆయన చేసినటువంటి ప్రధాన ఆరోపణ. నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను ప్రకాష్ రాజ్ గారిని. విగ్రహం అంటే రాయి, విగ్రహంలో దేవుడు లేడు, విగ్రహారాధన కాదు అని వ్యతిరేకించే ప్రగతిశీల వాదంలో ఉన్నటువంటి ప్రకాష్ రాజ్ గారు మరి అనేక చిత్రాల్లో నటిస్తూ, మరి పాత్రల్లో జీవిస్తూ, గుళ్ళో పూజలు చేయటం, దేవుణ్ణి ఊరేగింపుల్లో పాల్గొనటం, దేవుడి గురించి మాట్లాడటం చేశారు. మరి అవన్నీ తను ఎందుకు చేసినట్లండి? సినిమా సినిమాకే పరిమితం కావాలి, వ్యక్తిగత జీవితానికి కాదు. ఎందుకంటే సినిమా అనేది మీకు ప్రొఫెషన్, సినిమా మీకు వృత్తి, సినిమా మీకు ఆదాయం, సినిమా మీదే మీరు బతుకుతున్నారు. సినిమా మీదే బతుకుతూ సినిమా మీద విషం చిక్కుతున్నారు అంటే తినే కంచంలో మీకు మీరే విషం కమ్ముకుంటున్నారన్నమాట అని మేము అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సినిమాను ఎంతవరకు తీసుకోవాలి అనేది కూడా విఘ్నత లేకుండా మీరు వ్యక్తిగత కక్షపూరితంగా మాట్లాడుతున్నారనేది కూడా ప్రేక్షకులకు అర్థమవుతుంది. సినిమాను సినిమానుగా తీసుకోండి. సినిమా పరిశ్రమలో ఉండి సినిమా పరిశ్రమకు నష్టం కలిగించే విధంగా మాట్లాడటం కూడా సమంజసం కాదని మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇలాంటి దుశ్చర్యల్ని, వాళ్ళ యొక్క సంకల్పాలని అర్థం చేసుకోవాలని ప్రేక్షకులందరినీ కూడా నేను కోరుతున్నాను. కేవలం వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు అనేది కూడా మనందరం ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఉంది. జై భారత్ మాతాకి జై.